సమాజంలో ప్రస్తుత కాలంలో కూడా కుమార్తెలు ఎవరైతే ఉన్నారో, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని తక్కువ చేసి చూసేటటువంటి ఆలోచన సమాజంలో సర్వసాధారణంగా కనబడుతుంది. సమాజంలో మనం చూస్తే ప్రతి ఇంటిలోనూ ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరూ ఉన్నారు అంటే వారు కుమారులకి ఇచ్చినటువంటి విలువ కుమార్తెలకి ఇవ్వరు, వారు కుమారులకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత కుమార్తెలకి ఇవ్వరు. అలాగే పండగలు వచ్చినా లేకపోతే పెళ్ళిళ్ళు వచ్చినా కొత్త బట్టలు ముందు ఎవరికి కొనాలి అంటే కుమారులకి, కుమార్తెలకి ఏదో ఒకటి వేసుకుంటారులే అనే ఆలోచన సర్వసాధారణంగా ఇది మనం చూస్తున్నాము. ఇస్లాంలో కుమార్తెల గురించి ఏమి చెప్పబడింది, ఏ విధంగా కుమార్తెల యొక్క విలువ ఇవ్వబడింది అనే విషయాన్ని మనం పరిశీలన చేశామనుకోండి. ముందుగా మనము quran గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి. quran గ్రంథంలో సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు 42వ అధ్యాయం 49వ వాక్యంలో, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, లిల్లాహి ముల్కు సమావాతి వల్ అర్ద్ యఖ్లుఖు మా యషా యహబు లిమన్ యషావు ఇనాసం వ యహబు లిమన్ యషావు ఉజ్జుకూర్. Allah. భూమి ఆకాశాల సామ్రాజ్యం Allah దే. ఆయన తాను కోరినది సృష్టిస్తాడు. ఆయన తాను కోరిన వారికి ఆడపిల్లల్ని ఇస్తాడు, తాను కోరిన వారికి మగపిల్లల్ని ఇస్తాడు. ఆ తర్వాత వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే Allah వారికి మగపిల్లల్ని లేదా ఆడపిల్లల్ని కలిపి ఇస్తాడు. ఇంకా తాను కోరిన వారిని సంతానహీనులుగా చేస్తాడు. ఆయన మహాజ్ఞాని మరియు సంపూర్ణ అధికారం కలవాడు. ఈ వాక్యాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే లిల్లాహి ముల్కు సమావాతి వల్లర్ద్, భూమి ఆకాశాల సామ్రాజ్యం Allah దే. అంటే ఈ పూర్తి సృష్టికి కర్త ఎవరు అంటే Allah. ఆయన ఏం చేస్తాడు? తాను ఏది కావాలనుకుంటే అది సృష్టిస్తాడు. ఆయన తాను కోరిన వారికి ఆడపిల్లల్ని ఇస్తాడు, తాను కోరిన వారికి మగపిల్లల్ని ఇస్తాడు. అల్లాహు. సమాజంలో మనం చూస్తుంటాము, చాలామందికి మగపిల్లలు కావాలి అన్న కోరిక ఉంటుంది. వారికి మగపిల్లలు పుడతారా? పుట్టరు. చాలామందికి ఆడపిల్లలు కావాలన్న కోరిక ఉంటుంది, కుమార్తెలు కావాలనుకుంటారు, వారికి పుట్టరు. Allah ఎవరికి ఆడపిల్లల్ని ఇవ్వారో వారికి కుమార్తెల్ని ఇస్తాడు, ఎవరికైతే మగ సంతానం ఇవ్వాలో వారికి మగ సంతానం ఇస్తాడు. అంటే ఇది మన చేతుల్లో లేని పని. మరియు Allah తలుచుకుంటే ఆడమగ ఇద్దరిని కలిపి ఇస్తాడు. ఇంకా Allah తలుచుకుంటే సంతానహీనులుగా చేస్తాడు, వారికి పిల్లలే పుట్టరు. అల్లాహు. ఎంత పెద్ద విషయము, గొప్ప విషయం ఉందో చూడండి. ఇదంతా కూడా Allah చేతుల్లో ఉంటుంది, కానీ మన చేతుల్లో ఉండదు. కానీ మనం సమాజంలో చూస్తే పూర్తిగా విరుద్ధంగా కనబడుతుంటుంది. ఎలా?
పిల్లలు పుట్టారు, పుట్టుక నుంచే ఎవరింట్లోనైనా మగపిల్లవాడు పుట్టాడు అనుకోండి, మగ సంతానం పుట్టారు, వారు చెప్పే విధానంలోనే ఎంతో ఉత్సాహంగా ఎంతో ఆనందంగా చెబుతూ ఉంటారు, నాకు మగపిల్లవాడు పుట్టాడు అని. అలాగే వారికి ఎవరైనా ముబారక్ చెప్పాలి, శుభాకాంక్షలు చెప్పాలి, వారు కూడా చాలా ఆనందంగా చెబుతూ ఉంటారు, మీకు మగపిల్లవాడు పుట్టాడంట కదా, శుభాకాంక్షలు, ముబారక్ అని. చెప్పే మాటల్లోనే చాలా వ్యత్యాసం కనబడుతూ ఉంటుంది. అదే ఒకవేళ ఆడపిల్ల పుడితే, ఆడ సంతానం కలిగితే చెప్పే విధానం కూడా అంత ఏదైతే ఉత్తేజం మగపిల్లవాడు పుట్టినప్పుడు చెబుతామో ఆ ఉత్తేజం మగ ఆడ సంతానం కలిగినప్పుడు ఉండదు. ఆడ సంతానం పుట్టిందండి అని ముబారక్ చెప్పేవాళ్ళు కూడా, శుభాకాంక్షలు చెప్పేవాళ్ళు చాలామంది చెప్పరు. ఆడపిల్ల పుట్టారు కదా సరేలే అంటే పుట్టుకలోనే వ్యత్యాసం చూపించేస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. ఎందుకని ఈ వ్యత్యాసం చూపిస్తారు అంటే చాలామందిలో ఉన్న ఆలోచన ఏమిటి? మగ సంతానం కలగగానే ఈ మగ సంతానం మన వంశాన్ని ముందుకు తీసుకువెళ్తాడు, మన వ్యాపారాన్ని మన తర్వాత చూసుకుంటాడు, లేకపోతే ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తాడు, మనకు వృద్ధాప్యంలో అండగా తోడుగా నీడుగా ఉండి అన్ని సహాయ సహకారాలు అందిస్తాడు. అల్లాహు అక్బర్. అదే ఆడపిల్ల పుడితే, ఆడ సంతానం కలిగితే తనని ఎవరికో ఒకరికి ఇచ్చి 20 సంవత్సరాలు పెంచి పోషించి పెద్ద చేసి ఎవరో ఒకరి చేతుల్లో పెట్టాలి, ఆమె వెళ్ళిపోతుంది కదా అన్న ఆలోచన. సోదరులారా, మనము ఒక కోణంలో ఆలోచిస్తున్నాము. అదేమిటి? నిజంగానే మగ సంతానం పుడితే ఈ కార్యక్రమాలన్నీ చేస్తాడు, మన వ్యాపారాలను చూసుకుంటాడు, డబ్బులు సంపాదిస్తాడు, మరియు మనకు వృద్ధాప్యంలో తోడుగా నీడగా కూడా ఉంటాడు, అందులో ఏం సందేహం లేదు. కానీ మరొక కోణంలో ఆలోచించామనుకోండి, ఏ ప్రేమ, ఆప్యాయత, అనురాగము, అభిమానము ఆడపిల్ల ఆడ సంతానం మనసులో తల్లిదండ్రుల మీద ఉంటుందో అది మగపిల్లవాళ్ళు మగ సంతానంలో ఉండదు. వారు చాలా సున్నితంగా ఉంటారు కాబట్టి ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు తల్లిదండ్రుల మీద ప్రేమ కానీ, అభిమానం కానీ, ఆప్యాయత కానీ. మరియు తల్లిదండ్రులకి విధేయులై ఉంటారు. తల్లిదండ్రులకి తిరస్కరించే వాళ్ళు చాలా తక్కువ. సమాజంలో మనం చూస్తుంటాము, మగ పిల్లవాళ్ళు ఎంతైతే తిరస్కరిస్తారో తల్లిదండ్రుల్ని, ఆడపిల్లలు అంత తిరస్కరించారు, విధేయత చూపిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. వారికి పెళ్ళైపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటారు, కానీ వారు ఎప్పుడు కూడా తమ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పెంచి పోషించారు నా తల్లిదండ్రులు, ఎలా ఉన్నారు అని ఆలోచిస్తూ ఉంటారు. Allah.